హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే వీడియో అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో వచ్చేసరికి పంచలోహంలో మెట్టెలు పట్టీలండి చూసేద్దాము. ఇట్లా పంచలోహంలో అయితే పట్టీలు అనేవి వస్తాయండి. డిజైన్ అనేది ఇలా ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుందండి. వైట్ స్టోన్ వస్తుంది మధ్యలో వచ్చేసరికి. పట్టీలు రోజువారీ పెట్టుకుంటే చాలా రోజులు అనేది యూజ్ చేసుకోవచ్చండి, అస్సలు నల్లబడవు. పంచలోహంలో ఉంటాయి పట్టీలు అనేవి. ఇట్లాగా పెద్దవాళ్ళకి ఈ ఉన్నాయండి, పెద్ద సైజు అయితే ఉన్నాయి, బిగ్ సైజు. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. పంచలోహంలో ఉంటాయండి పట్టీలు, మెట్టలు పట్టీలు అన్ని పంచలోహంలోనే ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి పంచలోహంలోనే మెట్టలు అనేవి ఉంటాయండి. ఇట్లాగా జల్లెడ మోడల్ అయితే వస్తుంది. ఫోర్ అయితే వస్తాయండి మెట్టలు, పంచలోహంలో ఉంటాయి. కావాల్సిన వారు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 250 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, పంచలోహంలోనే మెట్టలు అయితే ఉంటాయండి. ఇట్లా 5 లైన్స్ అయితే వస్తాయి. అడ్జస్ట్ చేసుకోవచ్చండి, అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎవరికైనా యూజ్ అవుతాయండి, ఎవరికైనా సరిపోతాయి. పంచలోహంలో ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 280 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, 3 లైన్స్ అయితే వస్తాయండి. అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇట్లాగా మెట్టలు పంచలోహంలో ఉంటాయి. 2 అనేది వస్తాయండి. 200 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా రింగులోనే సాదాగా వస్తుందండి. పంచలోహంలో ఉంటాయి. పెట్టుకునే కొంది షైనింగ్ అనేది వస్తాయండి పంచలోహంలో. ప్రైస్ వచ్చేసరికి 200 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా వెండి టైప్లో అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా స్టోన్ అయితే ఉంటుందండి. గ్రీన్ స్టోను, రెడ్ స్టోన్ వస్తుంది. ఇట్లాగా బ్లూ స్టోన్ అయితే వస్తుందండి. ఇట్లా జాల టైప్లో అయితే ఉంటుంది. ఏ సైజ్ కావాలో మెన్షన్ చేయండి.
ఇట్లా జాల టైప్లో అయితే ఉంటుందండి. చాలా బాగున్నాయి. అచ్చం వెండిలో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీస్ అలానే ఉన్నాయండి. మోడల్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సారీ, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 350 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా వెండి టైప్లోనే ఉంటాయండి. ఇట్లా వైట్ స్టోన్ అయితే వస్తుంది, స్టార్ డిజైన్ అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుంది. నైస్గా ఉన్నాయండి పట్టీలు అయితే. ఎవరైనా యూజ్ చేయొచ్చండి. కాలేజీ గర్ల్స్ అయినా మా పెద్దవాళ్ళైనా యూజ్ చేయొచ్చు. నైస్గా ఉంటాయి, అసలు నల్లబడవండి. అచ్చం వెండిలో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా మువ్వ టైప్ అయితే వస్తుంది. కింద వచ్చేసరికి ఇట్లా మువ్వలు అయితే ఉంటాయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. చూడండి, చాలా నైస్గా ఉన్నాయి పట్టీలు అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇందాక చూపించిన దాంట్లోనే ఇట్లా వైట్ స్టోన్ అయితే వస్తుంది. ఇట్లా మువ్వలు అయితే వస్తాయండి. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. 99 ఇయర్స్ 8 ఇయర్స్ వాళ్ళకైతే ఎగ్జాక్ట్గా సరిపోతాయండి సైజ్ అనేది. ఇట్లాగా మువ్వల్లాగా వచ్చాయి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. బాగా నైస్గా కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇట్లాగా జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా వచ్చింది. లైన్ వచ్చేసరికి పెద్ద సైజు ఉన్నాయండి. పెద్దవాళ్ళకి మాత్రమే సరిపోతాయి ఈ సైజు అయితే. ఏ సైజు మెన్షన్ చేయండి మాకు. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. వెండిలోనే ఇట్లా 3 లైన్స్ అయితే వస్తాయండి. అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇట్లా ఉంటాయి మెట్టలండి ఇవి. ఇట్లా ఉంటాయి మెట్టలు అయితే ఇవి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఏవైనా 2 తీసుకోవాలండి. ఈ మెట్టలు తీసుకుంటే మాత్రం 2 తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ప్లీజ్ అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.